అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఒక మంచి వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంటి ముందు అందంగా ముగ్గులు కనపడాలంటే ఈ sticker ను వేస్తే చాలు, టైల్స్ మీద ముగ్గు బాగా అందంగా కనపడుతుంది. టైల్స్ మీద ఎంత అందమైన ముగ్గు వేసినా సరిగ్గా కనిపించడం లేదండి. అందుకే ఈరోజు ఈ sticker ను టైల్స్ పైన అతికించి ముగ్గు వేస్తే చాలా అందంగా నీటుగా ముగ్గు కనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు కింద బయట ఇంటి ముందర ఎక్కువ స్థలం ఉండకపోవచ్చు. ఇంకా అపార్ట్మెంట్లో ముగ్గులు వేయడానికి మార్బుల్స్ ఉంటాయి, అవి సరిగా కనిపించవు. అందుకే ఈ sticker ను అతికించుకొని ముగ్గు పెట్టినాక చూపిస్తాను. ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి ప్లీజ్. ఈ వాల్ sticker ను నేను అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగుంది. దీనిని ఈ sticker ని ఇంకా మనం పూజ గదిలో కానీ ఇంకా ముగ్గు పెట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూజ గదిలో కింద పేపర్స్ వేయకుండా ఇలాంటిది ఒకటి అతికించుకుంటే అందంగా నీట్గా ముగ్గులు వేసుకోవచ్చు. ఇంకా కబ్బోర్డ్స్లో కూడా స్టిక్ చేయవచ్చండి. ఇది ఎక్కువ కాలం కూడా మన్నిక వస్తుంది. దీని మీద నీళ్లు పెట్టి కడిగినా కూడా ఏమీ కాదు, చాలా బాగుంటుంది. మనం క్వాలిటీ బాగుండేది తీసుకోవాలి. తీసుకునేటప్పుడు క్వాలిటీ బాగుండేది చూసి తీసుకుంటే మనకు ఎక్కువ కాలం మన్నుతుంది. ఇప్పుడు దీనిపైన అతికించి చూపిస్తానండి. ఇలా నెమ్మదిగా అనుకుంటూ చేత్తో ఒకవైపు అనుకుంటూ ఒక పైకి ఒకవైపు కింద పేపర్ను లాగుతూ ఇలా స్టిక్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగానే చేసుకున్నాను. దీన్ని ఈజీగా మనం ఒక్కళ్ళమే అతికించుకోవచ్చండి. ఇక్కడ నేను అతికిస్తున్నాను, చాలా ఈజీగా స్టిక్ అవుతుంది. ఇప్పుడు ఒక లేయర్ అతికించానండి, ఇంకొక లేయరు అతికించాలి. మొత్తం రెండు లేయర్గా అతికించాను, చాలా బాగా వచ్చిందండి. అతికించేటప్పుడు బబుల్స్ రాకుండా ఎక్కడ చేత్తోనే నీట్గా అనుకుంటూ రావాలి. చాలా ఈజీగా స్టిక్ అయిందండి. ఇది రెండో లేయర్ అతికిస్తున్నాను.
అతికించుకునేటప్పుడు మనము ఎంతవరకు అతికించుకుంటున్నాము అనేది కొలత చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకొని అతికించుకోవాలి. హెచ్చు తగ్గులు రాకుండా మనం కొలత చూసుకొని అతికించుకుంటే చాలా నీట్గా వచ్చిందండి. ఇలా వచ్చింది మొత్తం మీద చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది. రోజు ముగ్గు పెట్టుకోవడానికి మార్బుల్స్ మీద ఆ టైల్స్ మీద కనపడకోకుండా ఉండేది చాలా బాగుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇలా ముగ్గు పెట్టినాక చాలా అందంగా కనిపిస్తుంది. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.